ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో కొన్ని విషయాలు అయితే హాట్ టాపిక్గా మారుతున్నాయి సార్. ఎందుకంటే ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సెలబ్రిటీస్, మరి సెలబ్రిటీస్ మీద కూడా వాళ్ళతో కలిసి ఉండి కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉండి ఆ సంవత్సరాల తర్వాత కేసులు వేస్తున్నారు, మా మీద అత్యాచారాలు జరిగాయి అని చెప్పేసి, బ్లాక్ మెయిలింగ్ జరిగాయి అని చెప్పేసి. ఇప్పుడు మొన్న చూసుకున్నట్లయితే జానీ మాస్టరు, నిన్న చూసుకున్నట్లయితే హర్షసాయి, అలాగే ఇంకొక యూట్యూబర్ పైన కూడా కేసులు నమోదయ్యాయి సార్. ఒకవేళ వీళ్ళు నేరం చేశారు అని రుజువైతే ఎలాంటి, అంటే ఆల్రెడీ జానీ మాస్టర్ రిమాండ్లో ఉన్నారు, హర్షసాయి పరారీలో ఉన్నారు, ఎలాంటి హర్షసాయికి ఎలాంటి శిక్ష వర్తించవచ్చు సార్?
ఎవరికైనా సరే, వాళ్ళు సెలబ్రిటీ కానివ్వండి, మామూలు వాళ్ళు కానివ్వండి, స్త్రీలకు సంబంధించి వాళ్ళని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని పెళ్లి చేసుకోకుండా గనక చీట్ చేస్తే అది చీటింగ్ కింద వస్తుంది.
Okay sir.
అలా కాకుండా మైనర్లకు సంబంధించి వాళ్ళ కన్సెంట్ ఇచ్చినా కూడా ఏజ్ వైజ్గా మైనర్ అయినప్పుడు వాళ్ళు ఏదో ప్రలోభాలకు లొంగబెట్టి అది రేపే అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టంలో కొత్త సెక్షన్లు కూడా వచ్చినాయి. ఆ సెక్షన్లు చూస్తుంటే ప్రేమించాలనుకున్న ప్రతి వాళ్ళు భయపడాల్సిందే.
అదే
ప్రేమించి పెళ్లి చేసుకోకపోతే ఆ సెక్షన్ ప్రకారం 10 సంవత్సరాల కారాగార శిక్ష కూడా పెట్టారు.
10 సంవత్సరాలు.
కాబట్టి ఎవరైనా సెలబ్రిటీగా ఉన్నవాళ్ళు కానీ మామూలు వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళు చేసే పనులు, అది కూడా ఇతర కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అమ్మాయిలతోటి జాగ్రత్తగా ఉండకుండా చేస్తే దానికి వాళ్ళు బాధ్యులయ్యి తప్పు చేయాల్సిందే. ఇక వర్క్ ప్లేసెస్లో ఇంటర్నల్ కమిటీస్ అని ఉంటాయి. అక్కడ ఏదైనా రేప్ జరిగినా లేకపోతే లేడీని ఏమైనా ఇబ్బంది పెట్టినా, ఇటు సినీ ప్రపంచంలో కానీ, హాస్పిటల్ ప్రపంచంలో కానీ, లేకపోతే ఇండస్ట్రీస్లో కానీ, లేకపోతే వర్క్ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఏదన్నా నేరం జరిగితే వెంటనే అక్కడ ఇంటర్నల్ కమిటీ ఉంటుంది, దానికి రిపోర్ట్ చేయాలి. కానీ ఇంటర్నల్ కమిటీలు సరిగ్గా పనిచేయటం లేదు. ఇప్పుడు మరి చూడండి, మన వెస్ట్ బెంగాల్లో నిన్న సుప్రీంకోర్టులో ఒక ఆర్డర్ ఇచ్చారు. జూనియర్ డాక్టర్స్ అందరూ 2 పాయింట్లు అడిగారు. నేరం జరిగిన ప్రదేశాల్లో ఉండాల్సిన అవసరం లేని వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నారు. అప్పుడు
ఓకే.
మెడికల్ కౌన్సిల్కి సంబంధించి, ఇంకా వెస్ట్ బెంగాల్కి సంబంధించిన మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంతమంది ఆఫీసర్లు హై పొజిషన్లో ఇంకా ఉన్నారు.
ఓకే.
సో హై పొజిషన్లో ఉన్నవాళ్ళు ఈ పర్టికులర్ నేరంలో మానిటరీ కన్సిడరేషన్స్కి జరిగినటువంటి కరప్షన్లో భాగమైన వాళ్ళు, ఈ నేరంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు హై పొజిషన్లో ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి జూనియర్ డాక్టర్స్ వాదన చేశారు.
ఓకే.
మరి అప్పుడు వెంటనే కోర్టు వారు ఈ వాదన విని సిబిఐ డైరెక్టర్ అయిన తుషార్ మెహతా గారికి, సొలిసిటర్ జనరల్ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చారు. మీరు ఇప్పుడు దాకా చేసినటువంటి పరిశోధనలో ఎవరైనా ఇటువంటి హై పొజిషన్లో ఇంకా కంటిన్యూ అవుతున్నారా, అయితే వాళ్ళ పేర్లు ఇవ్వండి అని చెప్పి అడిగారు. అదేవిధంగా ఈ డాక్టర్స్ తరపున అప్పీర్ అయినటువంటి నంద్యాన ఎవరో ఒక అడ్వకేటు, ఆమెని ఏమడిగారంటే, మీకు ఎవరన్నా అట్లాంటి ఆఫీసర్లు ఉంటే, పవర్ఫుల్ పీపుల్ ఉంటే వాళ్ళ పేర్లు ఇవ్వండి, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మేము చర్య తీసుకుంటానంటుంది.
వాళ్ళ మీద. అదేవిధంగా మరొకటి కూడా జరిగింది సుప్రీంకోర్టులో నిన్న. అదేంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, సెక్యూరిటీ కానీ, లేకపోతే టాయిలెట్స్ విషయంలో కానీ, రాత్రిపూట డాక్టర్లు కానీ వాళ్ళు నర్సులు కానీ పడుకొని రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో కొంత టైం ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళకి ప్రాపర్ గదులు అవన్నీ ఉండయా లేవా, లేకపోతే అవి ఏర్పాటు చేస్తానని చెప్పేసి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ముందుకు వచ్చి ప్రామిస్ చేసింది.
అవును ఉంటుంది సార్ ఖచ్చితంగా.
కానీ నిన్నటి వరకు జరిగినటువంటి పరిశోధనలో తెలిసిందంటే ఈవెన్ 50% వాళ్ళు చెప్పిన ప్రామిసులు చేయలేదట. దానికి సంబంధించి కోర్టు వారు అడిగినప్పుడు ఆ అడ్వకేట్ ఏం చెప్పారంటే, ఈ టెండర్ ప్రాసెస్లో లాజిస్టిక్స్ వల్ల కొంత డిలే జరిగింది, మేము కమిట్మెంట్లో ఉన్నాము, స్త్రీలకు రక్షణ ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా డాక్టర్ కేఏ పాల్ గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైకోర్టులో రిట్ వేశారు.
ఏమని సార్?
దానికి సంబంధించి ఆయన కోరేది ఏంటంటే, అది అడ్మిట్ కూడా అయింది. ఆయన కోరేది ఏంటంటే, కేరళలో హేమా రిపోర్ట్ లాగా ఇక్కడ జూన్ 2022లో 30 తారీఖు ఎప్పుడో ఒక హై లెవెల్ కమిటీ ఒకటి రిపోర్ట్ ఇచ్చింది. సినీ రంగంలో ఆడవాళ్ళ మీద వేషాలు ఇస్తాననో లేకపోతే ఇంకేదైనా కారణాల వల్ల తెలుగు స్పీకింగ్ అంటే మా కానీ ఇవన్నీ తెలుగు సినిమా రంగానికి సంబంధించిన వాటికి సంబంధించిన ఈ కమిటీ రిపోర్ట్ ఇంకా బహిర్గతం చేయలేదు, దాన్ని బహిర్గతం చేయండి అని అడిగారు.
ఓకే,
ఆ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు కేరళలో జరిగిన విధంగా ఆ రిపోర్ట్లో చెప్పిన విషయాలను తీసుకొని కొత్త కేసులు పెట్టి చాలామందిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది ఇక్కడ తెలంగాణలో కూడా. సో నేరాలు ఘోరాలు ఆడవాళ్ళ మీద వర్క్ ప్లేసెస్లో, సినీ రంగంలో కానీ, మెడికల్ ప్రొఫెషన్లో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, స్కూల్స్లో కానీ జరుగుతూనే ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు నేను విన్న దీని ప్రకారము 20% మాత్రమే కంప్లైంట్ ఇస్తున్నారంట రేపు జరిగితే, మిగతా వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వటం లేదు. ఎందుకంటే పోలీసు వారి సహాయ సహకారాలు ఉండటం లేదు. తర్వాత ఒక స్టిగ్మా రేపు జరిగిన వ్యక్తి మీద పడిపోయి ఆ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళక మునిపే ఆ కొత్త ప్లేస్లో కూడా రేపు జరిగిన అమ్మాయి ఒక అమ్మాయి వస్తుందని చెప్పి అని అంటున్నారు. ఈవెన్ వెస్ట్ బెంగాల్ దారుణ మారుణ రేపు మర్డర్ జరిగిన ఆ కేసులో కూడా ఆమె పేరు బయటకు వచ్చేసింది, న్యూస్లో వచ్చేసింది, యూట్యూబ్లో వచ్చింది. దాని మీద తల్లిదండ్రులు బాధపడుతూ సుప్రీంకోర్టులో క్లెయిమ్ చేస్తే, నిన్న ఇచ్చిన ఆర్డర్స్లో సుప్రీంకోర్టులో మన ఎలక్ట్రానిక్ మినిస్ట్రీని, సెంట్రల్ మినిస్టర్లకి రెండు మినిస్ట్రీలని ఒక కోఆర్డినేటర్ని ఏర్పాటు చేయండి, ఆ కోఆర్డినేటర్ ద్వారా ఎవరైతే ఈ పేర్లు బయట పెట్టారో, ఫోటోలు బయట పెట్టారో అమ్మాయి, వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకొని వాళ్ళని జైలుకు పంపించండి చెప్పి సుప్రీంకోర్టు నిన్న ఆర్డర్ ఇచ్చింది. సో చట్టం అంటే గౌరవం లేదు అమ్మాయిలకు సంబంధించిన విషయంలో. ఎన్ని చట్టాలు మార్పు చేసినా ప్రజల్లో ఉన్న అపోహల వల్ల చట్టం మనల్ని ఏం చేస్తుందిలే అని ఆడపిల్లల మీద నేరాలు చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య ఒక సినిమాలు, నిన్న ఒక సినిమాకి చీఫ్ గెస్ట్గా వెళ్ళాను, దాశరథి స్టూడియోస్ అని సుందరయ్య విజ్ఞాన భవన్లో నేనే చీఫ్ గెస్ట్గా వెళ్ళి రిబ్బన్ కట్ ఏదో చేశాను. అక్కడ కొన్ని ఫిలిమ్స్ వేశారు, ఇది యూట్యూబ్ చిత్రాలు, చిన్న చిన్న మైనర్ చిత్రాలు. ఎక్కడ చూసినా ఏం జరుగుతున్నాయంటే స్త్రీల మీదంటే ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ అధికారి కానీ, లేకపోతే యూట్యూబర్లు కానీ, లేకపోతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ దీని మీద నేను చర్చిస్తే నాకేమైనా పేరు వస్తుందంటేనే చర్చిస్తున్నారు. అది కూడా కొంతకాలం చర్చించి దాన్ని వదిలేస్తారు. ఇప్పుడు ప్రణీతిది ఏమైంది, దాన్ని కొనసాగించి ఆఖరి వరకు న్యాయం జరిగే విధంగా పోరాటం జరగలేదు,
అవును, జరగదు సార్, మధ్యలో ఆగిపోతా ఉంటాయి అంతే.
ఆగిపోతుంటుంది. ఆ ఇష్యూ రన్ అయినంతకాలం దాని మీద చర్చలు జరుగుతాయి, తర్వాత ఆగిపోతాయి
ఇప్పుడు లావణ్య రాజతరుంది కూడా అట్టే అయింది, అదే ఏందో అవుతానే ఉంది.
అంతే. ఎవరిదైనా కూడా ఇప్పుడు కోవాడ శ్రీకాకుళంలో శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్ కానీ ఏ అయినా కూడా కొంతకాలం దాని మీద చర్చలు, తర్వాత దాన్ని స్టాప్ చేసేయటం.
పువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్.
ఇలా కాకుండా చట్టాల్లో మార్పులతో పాటు కొన్ని కొన్ని ఏర్పాట్లు కూడా చేస్తే, ఉదాహరణకి డాక్టర్ కేఏ పాల్ గారు వేసినటువంటి కేసులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సినీ రంగానికి సంబంధించి రవీంద్ర భారతి లాంటి కట్టడాలని 4-5 కట్టించి అట్లీస్ట్ ఒకటన్నా సినిమా రంగాలకు కేటాయించి అక్కడ కొత్తగా సినిమాల్లో వేషాలు వేయాలని వచ్చే వాళ్ళకి గవర్నమెంటే వాళ్ళు మంచి కళాకారులుగా తయారు చేసేదానికి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి కొంచెం నామినల్ ఫీజు అది ఇచ్చి, డబ్బు అది ఇచ్చి మంచి కళాకారులను తయారు చేస్తే ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో, ఇప్పుడు రాజమౌళి గారు తీసిన సినిమాలు ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతున్నాయి.
అవును సార్,
మరి అట్లాంటి సినిమాలు తీసే ప్రతిష్టాత్మకమైన సినిమాలు తీసే పరిస్థితి ఇప్పుడు ఉంది కాబట్టి అట్లాంటి ట్రైనింగ్ సెంటర్లు తయారు చేస్తే ఇంకా me too movement ఎక్కడ వస్తుంది? రాదు కదా. ఒక రికగ్నైజ్డ్ వేలో కళాకారులు తయారవుతారు. 24 క్రాఫ్ట్కి సంబంధించి ట్రైనింగ్ ఇవ్వండి. అలా కాకుండా ఒక ఓపెన్ ఫీల్డ్ చేసేస్తే పర్టికులర్లీ ఈ సినిమా రంగంలో సెలబ్రిటీలుగా ఒక్క ఛాన్స్ తోటే తయారైపోయే పరిస్థితి ఉంది కాబట్టి ప్రలోభాలకి లొంగ తీసుకునేదానికి, ప్రలోభాలకి లొంగిపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా లొంగిపోయి ప్రలోభాలకు లొంగో లేకపోతే కావాలనో వాళ్ళ అవసరార్థం తప్పులు తడకలు ఏ ఉంటే బాధలు కష్టాలు పడి వాళ్ళకు అవకాశం వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళు నన్ను మోసం చేశారు, నేను వీళ్ళని మోసం చేశానని చెప్పుకోవటంలో అర్ధరహితం.
అంతే కదా సార్ మరి.
అయితే ఒకటి కొన్ని సందర్భాల్లో వాళ్ళ కన్సెంట్ లేకుండా ప్రోద్బలంతో జరిగినవి కూడా కొన్ని జరుగుతాయి. అట్ట ప్రోద్బలంతో బలం ఉపయోగించి, ధనం ఉపయోగించి, అధికార మదం ఉపయోగించి చేసినప్పుడు ఖచ్చితంగా చట్ట ప్రకారం వాళ్ళకి శిక్ష పడాల్సిందే. దానికి తగ్గట్టుగా మిషనరీ ఉండాలి, పోలీస్ మిషనరీ ఉండాలి, జ్యుడిషియల్ మిషనరీ ఉండాలి.
అప్పుడే కరెక్ట్ శిక్ష అమలు అవుతుంది.
అప్పుడే జరుగుతుంది. కొత్త చట్టాలు అయితే మార్చారు, ఇంకా ట్రైనింగ్ అనేది ఆ చట్టాలకు సంబంధించి పూర్తిగా అటు అడ్వకేట్లకు కానీ ఇతరులకు కానీ జరపలేదు.
అంతే.
దీనివల్ల ఏమవుతుంది, ఇస్తరాకేసి కూరలు పెట్టకుండానే అన్నం పెట్టకుండానే తినమని చెప్పినట్టు అవుతుంది. అందుకని అటు పోలీసుల్లో ఇటు న్యాయ వ్యవస్థలో మార్పు రావాలి. దాంతోపాటు అసలు నేరం జరగకుండా విధంగా సిస్టమ్ ఉండాలి. ఇప్పుడు రాత్రి 1 గంట దాకా హైదరాబాద్లో మరి వ్యాపారం చేసుకోవచ్చు అన్నారు, ఇడ్లీలు దోశలు అమ్ముకోవచ్చు అన్నారు, మెడికల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. మరి రక్షణ కల్పించకుండా పోలీసు లేకుండా వదిలితే నేరాలు జరుగుతాయి కదా.
ఇలాంటివి జరుగుతుంటే ఎవరు ధైర్యంగా చేసుకోలేరు కదా సార్.
కాబట్టి నేరాలు జరగకుండా ఉండాలంటే అవి కొన్ని ఏర్పాట్లు అనేది జరగాలి. దాంతోపాటు ఇంట్లో కూడా పిల్లలకి ప్రాపర్గా కొంత సబ్జెక్ట్ని, అంటే సెక్స్ విషయంలో కానీ లేకపోతే ఒక క్యారెక్టర్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఖచ్చితంగా good and bad అని కానీ, బ్యాడ్ టచ్ గుడ్ టచ్ కానీ అటువంటివన్నీ కూడా నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది.
Good and bad నేర్పిస్తూ ఉండాలి. అవును సార్,
ఆ తల్లిదండ్రులు ఎంత మాత్రం ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, కుటుంబీకులు ఎంత మాత్రం ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, కాలేజీల్లో స్కూళ్ళలో ఎంత మాత్రం మనం అటువంటి బాధ్యతను చేపట్టి చేస్తున్నారంటే అది జరగడం లేదని చెప్పి మనకు జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కానీ మార్పులు చేర్పులు జరిగి చట్టాల విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తులు తయారవటానికి అన్ని ప్రయత్నాలు జరిగి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వేదాలు ప్రకారం మంచి వ్యక్తులు తయారయ్యి అభివృద్ధి జరుగుతుందని ఆశిద్దాం. దానికోసం అందరూ ప్రయత్నం చేసేదానికి ఈ సంఘటితంగా పోరాటం అయితే చేయాల్సిన అవసరం ఉంది, చేస్తారని భావిద్దాం.
ఖచ్చితంగా సార్. చాలా విషయాల మీద కూడా మంచి క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే చాలా మంది కూడా చాలా అనుమానాలతోటి హైడ్రా విషయంలో ఉన్నారు, అలాగే ఇలాంటి కేసుల విషయంలో కూడా ఉన్నారు, అలాగే తిరుపతి లడ్డు విషయంలో కూడా చాలా అనుమానాలతో ఉన్నారు. ఆ అనుమానాలన్నీ కూడా మీరు క్లియర్ కట్గా చెప్పేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. మరి చూశారు కదా సార్ ఎంత క్లుప్తంగా ఎంత వివరంగా కూడా మనకు విన్నవించారో. ఎందుకంటే లడ్డు విషయంలో ఎలాంటి కల్తీ లేదని చెప్పారు, భయపడాల్సినంత అవసరము లేదని చెప్పారు. ఇటు చూడబోతే హైడ్రా విషయంలో కూడా మంచి క్లారిటీ ఇచ్చారు, ఎవరు భయపడాల్సిన అవసరం కూడా లేదు, సపోర్ట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు, ధైర్యాన్ని ఇస్తున్నారు. మరి ఈ కేసుల విషయానికి వస్తే మాత్రము ఇలాంటి అత్యాచారాల కేసుల విషయంలో కూడా చాలా మంచి క్లుప్తమైన వివరాలు ఇచ్చారు. మరి అవన్నీ కూడా విన్నాం. మరో ఇంటర్వ్యూలో మరికొన్ని విషయాలు సార్తో తెలుసుకోవడానికి మళ్ళీ ఇంటర్వ్యూలో కలుద్దాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.